స్టార్ మా ఛానల్లో ప్రసారమైన సీరియల్ గుప్పెడంత మనసు. ఇక ఈ సీరియల్కి అప్పట్లో ఉన్న క్రేజ్ అలాగే ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ముఖ్యంగా ఈ సీరియల్లో హీరో హీరోయిన్స్గా నటించిన రక్షా గౌడ, ముఖేష్ గౌడ పాత్రకైతే ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ఇక వీరిద్దరికీ గ్యామ్ ఫ్యాన్స్ కూడా ఉన్నారు. అయితే ఈ సీరియల్ స్టార్ట్ అయినప్పటి నుంచి మంచి ఇంట్రెస్టింగ్ కథాంశంతో రూపొందినప్పటికీ ఎండింగ్ టైంలో మాత్రం కొంచెం బోర్ కొట్టించిందనే చెప్పాలి. సీరియల్ కథ ప్రకారం బోర్ కొట్టించినప్పటికీ రిషి వసుధర పాత్రలో నటించిన ముఖేష్ గౌడ రక్ష ఫ్యాన్స్ అయితే మాత్రం తగ్గలేదనే చెప్పాలి. ఇప్పటికీ గుప్పెడంత మనసు టూ సీక్వెల్ రావాలని చాలా మంది కోరుకుంటున్నారు. అయితే రిషి సార్ సినిమాలతో బిజీగా ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇక రక్షా గౌడ కూడా కొన్ని సినిమాల్లో నటిస్తున్నట్లు తెలిసినప్పటికీ క్లారిటీ లేదు. అయితే ఇప్పుడు ఆ క్లారిటీ వచ్చేసింది. రక్షా గౌడ ఒక కన్నడ సినిమాలో నటిస్తున్నారు. అయితే ఈ సినిమాకి సంబంధించిన కొన్ని ఫొటోస్ అయితే బయటకొచ్చాయి. ఇక ఈ సినిమా అయితే బిలో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి సంబంధించిన కుటుంబ కథా చిత్రంగా తెలుస్తోంది. అయితే ఈ సినిమాలో డీ గ్లామరస్ రోల్లో నటిస్తున్నారు రక్షా గౌడ. ఇక తినడానికి కూడా తిండి లేని పరిస్థితులు కనిపిస్తున్నాయి. దేవుడిని నమ్ముతూ ముందుకు సాగే డెవోషనల్ మూవీగా తెలుస్తోంది. ఇక ఈ సినిమాకి సంబంధించిన కొన్ని ఫొటోస్ రావడంతో రక్షా గౌడ లుక్ అయితే చాలా మంది షాక్ అవుతున్నారు. అయితే ఈ సినిమాపై అంచనాలైతే బాగానే ఉన్నాయి. మరి ఇంట్రెస్టింగ్ కథాంశంతో మన ముందుకు రాబోతున్న రక్షా గౌడకి తన అభిమానులు ఆల్ the best చెప్తూ బెస్ట్ విషెస్ ని తెలియచేస్తున్నారు. మరి రక్షా గౌడ ఈ లుక్ పై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.